హాయ్ ఎవ్రీవన్ అండి. ఇవాళ రెసిపీ మినప వడలు. మినప వడలు ఇలా మినపప్పు నానబెట్టి మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా పిండి పట్టుకున్నాక సాల్ట్ వేసుకోవాలి. చిన్న చిన్న చిట్కాలండి. కొంచెం పిండి పలసగా అయిందనుకోండి, ఇలా గోధుమ రవ్వ వేసుకోవాలి. ఉప్మా రవ్వ అంటారు, గోధుమ రవ్వ అంటారు. కొంచెం వేసుకోవాలి. కొద్దిగా తినే సోడా, జీలకర్ర, ఇలా అంతా కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవడంలోనే క్రిస్పీగా వస్తుందండి వడ. ఇట్లా బాగా కలుపుతూ ఉంటేనే క్రిస్పీగా వస్తుంది వడ. ఇలా కవర్ పైన కొద్దిగా వాటర్ అద్దుకోవాలండి. అద్దుకొని ఇలా కొద్ది కొద్దిగా తీసుకొని వాటర్ అద్దుకుంటూ చేయాలండి. రౌండ్గా షేప్ మంచిగా వస్తుంది వాటర్ అద్దుకుంటే. లైట్గా అద్దుకోవాలి వాటరు. ఇలా తీసుకోవాలండి. తీసుకొని ఆయిల్ వేడెక్కాక ఇలా ఇంకో సైడ్ కూడా తిప్పుకోవాలండి. టూ సైడ్స్ కాల్చుకోవాలి. ఇలా కలర్ వచ్చాక తీసేసుకోవాలండి. గోల్డెన్ కలర్ వచ్చినప్పుడు. పల్లీల పచ్చడి. పల్లీలు ఇలా వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి మంచిగా ఇలా కలుపుతూ వేయించాలండి. బాగా వేగుతాయి. పల్లీలు వేగితేనే పచ్చడి టేస్ట్ బాగుంటుంది. ఈ కలర్ వచ్చేంతవరకు వేయించుకోవాలండి. ఎల్లిపాయలు, జీలకర్ర, మీ రుచికి సరిపడా ఉప్పు, కారం, కొద్దిగా కరివేపాకు. పల్లీలు చల్లారాక వేసుకోవాలండి మిక్సీలో. ఇవన్నీ ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మిక్సీ పట్టుకున్నాక పోపు పెట్టుకోవాలండి. కడాయి పెట్టుకొని ఆయిల్ వేడెక్కాక ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, పసుపు వేగాక పోపు ఇందులో వేసి పచ్చడిలో వేసుకోవాలండి.
వడలు చట్నీ రెడీ అండి. పల్లీల పచ్చడి. మీరు కూడా ఈ వీడియో చూసి ఇలాగే చేసుకోండి. Please subscribe. Thank you.